దట్టమైన అడవిలో మేం ప్రయాణించగలమా అనుకున్నాము. కానీ గట్టిగా ప్రయత్నం చేస్తే మాత్రం వెళ్ళవచ్చు. గలగలా పారే సెలయేరు మధ్య చాలా అందంగా ఉన్న ఈ మనోహరమైన దృశ్యంతో పాటు అమ్మవారి ముగ్ధ మనోహరమైన రూపం అదే ఇష్టకామేశ్వరి అమ్మవారి దేవాలయం. ఇక్కడ అమ్మవారు నాలుగు చేతులు కలిగి ఉండి రెండు చేతుల్లో తామర మొగ్గలను పట్టుకొని, ఒక చేత్తో రుద్రాక్షమాలను, మరొక చేత్తో శివలింగాన్ని పట్టుకొని యోగిని స్వరూపంలో ఉంటుంది. అయితే అమ్మవారిని దర్శించడం అంత తేలికైన విషయమేం కాదు. ఇక్కడికి వెళ్ళాలనే కుతూహలం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒక్కరోజు ముందు మాత్రమే ఈ టికెట్లు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే అది కూడా ఉదయం ఐదు గంటల నుంచి ఆరు గంటల లోపు మాత్రమే, ఒక్కరికి మూడు టికెట్స్ మాత్రమే ఇస్తూ ఉంటారు. ఆన్లైన్లో కూడా మనం బుక్ చేసుకోవచ్చు. అయితే శిఖర దర్శనం అనంతరం ఇరవై కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవిలో మనం ప్రయాణించవలసి ఉంటుంది. తరువాత జీపులు అయితే ఆగిపోతాయి, కాలినడకైతే తప్పదు. ఒక కిలోమీటర్ వరకు ఇలాగే సాగింది మా ప్రయాణం. అయితే మధ్య మధ్యలో ఫోటోలు తీసుకుంటూ కొద్ది కొద్దిగా ఆగేసి వెళ్ళాము. ఎందుకంటే కింద రాళ్ళైతే మనకు సాఫీగా రోడ్డు ఉండదు కాబట్టి అక్కడక్కడ గుంతలు, సెలయేర్లు ఇలాగైతే చాలా బాగున్నాయి. ఇక్కడ కొంచెం ముందుగా ఇలా వస్తే వినాయకుడు, మన ప్రథమ పూజ్యుడు ఇక్కడైతే కొలువై ఉన్నాడు. చూసేద్దామా? ఇక్కడ వినాయకుడితో పాటు చిన్నారి చిన్నారులు కూడా దర్శనమిచ్చారు. స్కూల్ లేదమ్మా ఇక్కడ?
ఉంది.
ఉందా?
స్కూల్ కాదు, స్కూల్ ఉంది కానీ సార్ చనిపోయినాడు.
అయ్యో
దేవా
నాయక
వినాయక లంబోదర ఏకదంత గజానన వక్రతుండ గణాధిప శ్రీ మహాగణాధిపతయే నమః.
ఇలా స్వామివారిని దర్శించుకొని లైన్లో అయితే నిలబడిపోయాం. చాలా పెద్దగా లైన్ అయితే ఉంది. ఇక మా దర్శనం అయితే ఎప్పుడవుతుందా అని కుతూహలంగా వెయిట్ చేశాము. ఇక్కడున్న చిన్నారులకి మా మేడం అయితే బిస్కెట్స్ అవి తీసుకొచ్చారు. అవన్నీ పంచిపెడితే వాళ్ళ మొహాలు చూడాలి, ఎంత సంతోషంతో వెలిగిపోతున్నాయో. అలాగే ఫోటోలు కూడా తీసుకున్నాం వాళ్ళతోన, చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూస్తున్నది మనకు గర్భగుడి అన్నమాట. అయితే నేను అదంతా తీయలేను, ఎందుకంటే నాకు ఆ దేవాలయం పవిత్రంగానే ఉంచాలని నేను అలాగే చూశాను. ఎందుకంటే చాలా వీడియోలు చూశాను, అమ్మవారిని అలాగా తీశారు. నాకెందుకో అలా తీయాలనిపించలేదు. అమ్మవారి పవిత్రత అలాగే ఉండాలి. అందరూ కుతూహలంగానే చూస్తే అమ్మవారు సంతోషిస్తారు. ఇక ఇక్కడున్న చెంచ గిరిజన మహిళలతో చాలా ముచ్చట్లు అయితే పెట్టుకున్నాము. తర్వాత ఇలాగా వాళ్ళతో కలిసి డ్యాన్స్లు అది చేశాము. ఏదో చిన్న పాటకు సౌండ్ అయితే ఎక్కువ లేదు కాబట్టి ఏదో కొంచెం అలా పెట్టేసుకున్నాము. ఇక్కడ కరెంటు కూడా ఏది లేదండి, సోలార్ని అయితే యూజ్ చేస్తూ ఉంటారని చెప్తారు. అయితే ఇక్కడ మగవాళ్ళు బయట కూలీ పనికి వెళ్తే ఆడవాళ్ళు మాత్రం ఇక్కడ అమ్మవారికి సంబంధించిన చిన్న చిన్న గాజులు కానీ, ఇక అమ్మవారికి కుంకుమ, పసుపు ఇవి సేల్ చేస్తూ ఉంటారండి. ఇక ఇక్కడ వెలిసిన ఇష్టకామేశ్వరి అమ్మవారి మహిమ అంతా ఇంత కాదని చెప్పవచ్చు. అది అనుభవిస్తే కానీ మనం చెప్పలేము. ఇక్కడ అమ్మవారిని ఏ కోరిక కోరినా అది ఖచ్చితంగా నెరవేరుతుందని చాలా విశ్వాసము. అందుకనే ఇంత ప్రసిద్ధి చెందని చెప్పవచ్చు. ఇక అమ్మవారి నుదుటను పెట్టే కుంకుమ విషయానికి వస్తే ఈ అనుభూతినైతే ఎవ్వరూ వర్ణించలేరు, చెప్పలేరు కూడా ఇలాగని. అది ప్రతి ఒక్కళ్ళు కూడా అనుభవించాల్సిందే. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడున్న మహిళలది పెద్ద మనసని చెప్పాలి. ఎందుకంటే ప్రతిరోజు దైవ దర్శనానికి వచ్చే అందరికీ వీళ్ళు వంట చేసి వడ్డిస్తారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కొక్క దేవాలయము ఒక్కొక్క అనుభూతిని ఇస్తుంది. కాకపోతే మేము ఇక్కడికి వచ్చి, ఎందుకంటే ఈ అడవి ప్రాంతంలో నుండి రావడమే ఒక గగనమైతే, అమ్మవారిని దర్శించుకొని ఇక అమ్మవారికి బొట్టు పెట్టి మన కోరికలు చెప్పుకొని వీళ్ళందరితో సరదాగా గడపడము జీవితంలో మర్చిపోలేని మధురాతిని మిగిల్చింది అని చెప్పవచ్చు. అమ్మవారి ఆలయానికి కాసింత దూరంలోనే స్వామివారి ఆలయము ఇష్టకామేశ్వరుడు అనే నామంతో లింగ రూపంలో మనకు దర్శనమిస్తాడు. ఇక్కడ స్వయంభు లింగం అని చెబుతూ ఉన్నారు. మరి మేమైతే హ్యాపీగా ఇష్టకామేశ్వరి అమ్మవారి దేవాలయ దర్శనం అయితే చేసుకుని వచ్చాము. Please like, share and subscribe. Thanks for watching my video.